హాయ్, హలో, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ Menthikura Pesarapappu fry అండి. ఎప్పుడు కూడా మనం మెంతికూర పెసరపప్పు పల్చగా వండుకుంటాం కదా, అలా కాకుండా ఇది పొడి పొడిలాడుతూ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఇది రైస్, చపాతీ, రోటీ, పుల్కా, బగారా రైస్ దేంట్లో కన్నా కూడా బాగుంటుందండి. ఇలా కూడా తినేయచ్చు అనమాట, అంత బాగుంటుందండి Menthikura Pesarapappu fry అనమాట. ఈ Menthikura Pesarapappu fry ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. మనము కర్రీ వండుకుంటున్నామంటే పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి. ప్యాన్లో కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. తర్వాత శనగపప్పు వేసుకున్నానండి. తర్వాత మినప్పప్పు అనమాట. తర్వాత జీలకర్ర అండి. మనం పోపులు 1 by 1 వేసుకోవాలన్నమాట. తర్వాత ఆవాలు వేసుకున్నానండి. ఇట్లా మనం అన్నీ కూడా పోపు సామాన్లు అన్నీ వేసుకోవాలండి. తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు అనమాట. ఇలా మనం పోపు అంతా వేయించుకోవాలండి. బాగా వేగాలన్నమాట. పోపు వేగిన తర్వాత మనం బాగా వేయించుకోవాలండి. బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోవాలన్నమాట. ఒక కప్పు ఉల్లిపాయలు అయితే నేను వేసుకున్నానండి. చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఒక కప్పు ఉల్లిపాయలు అయితే వేసుకున్నానండి. వేసుకుని బాగా వేయించుకోవాలన్నమాట. మనకి ద్వారగా వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలన్నమాట. ఇలా బ్రౌన్ కలర్ వచ్చి వేగినాక నేను చూడండి గంట ముందు నానబెట్టాను కదా పెసరపప్పు. ఈ పెసరపప్పు అయితే వేసేసుకోవాలండి. పెసరపప్పు వేసుకుని మనము బాగా ఉడికించుకోవాలన్నమాట. మనము పెసరపప్పు ఉడికేటట్టు ఉడికించాలన్నమాట. ఇలానే మూత పెడితే అండి మనకి బాగా ఉడికిపోతుందనమాట. చెక్ చేసుకోవాలన్నమాట తర్వాత ఉడికిందా లేదా అనేసి. ఇట్లా మనము మూత పెట్టేసి అలా ఉడికించుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను ఉడికిందా లేదా అనేసి. మనకి ఇలా పట్టుకొని చూస్తే అదిగో ఇక్కడ చూస్తే ఉడికింది కదా, ఉడికిపోయింది కదా. అప్పుడు నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ మెంతాకు అనమాట, మెంతికూర వేసుకోవాలండి. ఈ మైక్రో గ్రీన్స్ వేసుకుంటే అండి చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అండి. మనం మూత పెట్టి ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న తర్వాత ఇది మనం బాగా ఉడికిపోవాలన్నమాట. పొడి పొడిలాడుతూ ఉడకాలండి. పొడి పొడిలాడుతూ ఉడికితేనే మనకి బాగుంటుంది అనమాట టేస్టు. ఆ మెంతికూర అలా ఉడుకుతున్నప్పుడు స్మెల్ అయితే చాలా బాగా మంచిగా అనిపిస్తుందండి. ఎక్కడ కూడా చేదు కూడా ఉండదండి. మనం చిన్నది మైక్రో గ్రీన్స్ వేసుకున్నాం తర్వాత వేసుకున్నాం కదా. ఇప్పుడు పసుపు అయితే వేసుకుంటున్నానండి. తర్వాత సాల్ట్ అండి, సరిపడా సాల్టు. తర్వాత కారం వేసుకోవాలండి. ఇలా మనము ఉప్పు కారము అన్నీ కూడా సరిపడా వేసుకోవాలి. వేసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మనము చూడండి ఇలా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అంతలా వేపాలి. కొంచెం ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకుని మనము వేయించుకోవాలన్నమాట. పొడి పొడిలాడితే వేయించుకుంటే అండి చాలా బాగుంటుంది అనమాట. ఇది ఆ వేగుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందండి.
అంత బాగుంటుంది అనమాట. ఈ మెంతికూర ఇలా పెసరపప్పుతో తినడం వల్ల అండి కడుపులో మనకు నులి పురుగులు ఏమన్నా కూడా చనిపోతాయన్నమాట. నులి పురుగులు లాంటివి. ఈ కడుపు నొప్పి కూడా తగ్గుతుందండి. మళ్ళీ ఛాతిలో నొప్పి కింద అది ఉంటుంది కదండి, ఈ మెంతికూర తినడం వల్ల ఆ నొప్పి కూడా తగ్గుతుంది. కొంచెం నెయ్యి అయితే నేను వేసుకున్నానండి. టేస్ట్గా ఉండడం కోసం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మనము మెంతికూర అప్పుడప్పుడు ఇలా తినడం వల్ల కడుపులో మనకి ఏమైనా నులి పురుగులు ఉన్నా అండి, గ్యాస్ ప్రాబ్లమ్స్ అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఈ మెంతికూర తినడం వల్ల తగ్గుతుందండి. నేనైతే కొత్తిమీర వేసానండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇలా పొడి పొడి లాగుతూ వేయించుకోవాలన్నమాట అండి. ఇదిగోండి పెసరపప్పు మెంతికూర అయితే ఫ్రై అవుతాయి చూడండి. ఇలా పొడి పొడి లాగుతూ చాలా బాగా వేగిందనమాట. ఇలా వేపుకోవాలండి. ఇలా వేపుకుంటే ఇది మనకి చపాతీలో కానీ రోటీలో కానీ దేంట్లో కన్నా చాలా బాగుంటుందండి. మెంతికూర పెసరపప్పు అయితే రెడీ అయిపోయిందండి. మెంతికూర పెసరపప్పు రెడీ అయిపోయింది కండి. ఇది ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందామండి. ఇది మనము వేడి వేడిగా చపాతీలో కానీ, తర్వాత లేకపోతే రైస్లో కానీ, బగారా రైస్లో దేంట్లో కన్నా కూడా చాలా బాగుంటుందండి. వేగినాక చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ గుర్తుగానే తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుందండి. మెంతికూర చాలామంది పిల్లలు తినడానికి ఇష్టపడారండి. అలాంటిదప్పుడు ఇలాగా ఫ్రై లాగా చేసి పెడితే అండి చాలా ఇష్టంగా తింటారనమాట. అసలు మనం మెంతికూర అన్నట్టు ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ మెంతికూర పెసరపప్పు ఫ్రై అండి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనము ఈ మెంతికూర తినడం వల్ల మనకి కంటి చూపు కూడా మెరుగుపడుతుందండి. హెల్త్కి చాలా మంచిది కదండి. మనకి రక్తహీనత కూడా లేకుండా ఉంటుందండి ఈ మెంతికూర తినడం వల్ల. తర్వాత మెంతికూర పెసరపప్పు తినడం వల్ల కడుపులో ఏమన్నా నులి పురుగులు ఉన్నా కూడా ఈ మెంతికూర పెసరపప్పు తినడం వల్ల నులి పురుగులు అయితే చనిపోతాయండి. కడుపు నొప్పి ఏమన్నా ఉన్నా, ఛాతీలో నొప్పి ఏమన్నా ఉన్నా కూడా ఈ మెంతికూర తినడం వల్ల తగ్గుతుందండి. పేగుల్లో పుండ్లు ఏర్పడుతూ ఉంటాయి కదా చాలామందికి, ఈ మెంతికూర అలా అప్పుడప్పుడు తినడం వల్ల పుండ్లు అవి కూడా తగ్గుతాయంటండి. ఈ మెంతికూర వారానికి 2 సార్లైనా తినడం వల్ల అంటే జీర్ణక్రియ సమస్యలు మంచిగా ఉండి అరుగుదల బాగుంటుందంటండి. మన కాలేయ సమస్యలు ఏమన్నా కూడా తగ్గుతాయటండి. ఈ నేనైతే ప్లేట్ అయితే ఇలా అరేంజ్ చేశానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. మెంతికూర పెసరపప్పు ఫ్రై మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసి ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ మిగతా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, comment, subscribe. Thank you for watching.